నరసరావుపేటలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ కు నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ భవన నిర్మాణ కార్మికులు పాలాభిషేకం నిర్వహించారు ప్రతి ఇంటికలా నెరవేర్చడానికి ఉచిత ఇసుక విధానం ప్రభుత్వం ప్రవేశపెట్టిందని గత వైసీపీ ప్రభుత్వంలో భవన నిర్మాణ రంగం కుదేలైందని ఎమ్మెల్యే డాక్టర్ శీతలవాడ అరవింద్ బాబు అన్నారు గత ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులు తీవ్ర ఇబ్బంది పడ్డారని ఇప్పుడు ఉచిత ఇసుక విధానంతో భవన నిర్మాణ కార్మికుల కళ్లలో ఆనందం కనిపిస్తోందని అన్నారు భవన నిర్మాణ కార్మికులకు కొంత శాతం మైనింగ్ కేటాయించాలని ప్రభుత్వం యోచిస్తుందని అన్నారు మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ భవన నిర్మాణ కార్మికులు అదే విధంగా భవన మరి మేస్త్రులందరూ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ నెరవేర్చుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఫలాభిషకం చేయడం జరిగింది మేము ఇచ్చిన హామీ ప్రకారం ఉచితంగా ఇసుక మరి ప్రతి ఇంటికి కళ నెరవేర్చడానికి ఉచితంగా ఇసుక మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది మరి ప్రతి ఇంటికి ఇల్లు కట్టుకునే కళ నెలవేరాలంటే ఉచితంగా ఇసుక ఏర్పాటు చేయడం జరిగింది మరి గడిచిన ఐదేళ్లుగా ఇసుక ప్రతి ఒక ట్రాక్టర్ ట్రక్ కొనాలంటే ఆరు వేలు అయింది అదేవిధంగా లారీ ఇసుక కొనాలంటే డెబ్బై వేల నుంచి యాభై వేలు దాకా అయింది మరి ఇవన్నీ కూడా నిర్మాణ రంగం అంతా కుదేలైపోయింది కాబట్టి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా మరి పని లేకుండా కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇవ్వటం జరిగింది ఉచితంగా ఇసుక ఎవరి ఇల్లు వాళ్ళు త్వరితగతిన కట్టుకోమని చెప్పడం జరిగింది అదే అదేవిధంగా టిడిపి గవర్నమెంట్ వచ్చిన తర్వాత భవన నిర్మాణాలు మరి వేగవంతం చేయడానికి ఉచితంగా ఇసుక ఇవ్వడం ఏర్పాటు చేయడం జరిగింది మరి దీని వల్ల కార్మికుల కళ్ళల్లో సంతోషం నెలకొంది అదే విధంగా మరి మేస్త్రీలందరూ కూడా కాంట్రాక్టర్ కానీ మేస్త్రీలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉండి రేపు రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే భవన నిర్మాణాలు ఎక్కువగా జరగాలి అదే విధంగా భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా సంతోషంగా ఉండాలి ఏదైనా రాబోయే కాలంలో ఎక్కడైనా మైనింగ్ కాని రోడ్లు వేస్తాన వీటన్నిటిలో కూడా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా కొంత శాతం వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా చాలా సంతోషంగా నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి పాలా వ్యక్తం చేయడం జరిగింది వారందరికీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారం భవన నిర్మాణ కార్మికులందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడం జరిగింది ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చే వాటిని నెరవేర్స్తామని మీడియా ముఖం తెలియజేస్తాం